పట్టణ ప్రాంతాలలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసాను అమలు చేయాలి. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం వనపర్తి జిల్లా అధ్యక్షులు ఎస్ అజయ్ డిమాండ్. అమర్చింతలో బుధవారం నాడు మహిళా కూలీలతో ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారెంటీలలో భాగంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంను గ్రామీణ ప్రాంతాలలోనే కాకుండా పట్టణ మరియు మున్సిపాలిటీలలో వర్తింప చేయాలని కోరారు. అదేవిధంగా మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల నగదు స్కీమ్ కూడా అమలు చేయడంలో ప్రభుత్వం విఫలం చెందిందని విమర్శించారు. హామీలు ఎన్నో ఇచ్చినా అమలులో మాత్రం విఫలం అవుతున్నారని అన్నారు. ఆసరా పెన్షన్ రెట్టింపు చేస్తానని రెండు సంవత్సరాలు కావస్తున్న పెన్షన్ల పెంపుపై స్పష్టత ఇవ్వడం లేదని, దీంతో కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉన్నందున అయినప్పటికీ కాంగ్రెస్ నిర్లక్ష్యం వల్ల ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. ఆరు గ్యారెంటీలలో భాగంగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి మాటని మారుస్తూ తన స్థాయిని తానే మరిచి దిగజారుడుగా మాట్లాడి తెలంగాణ రాష్ట్రం పరువు తీస్తున్నారని విమర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏమేల అంజనమ్మ, ప్రమీల, రూతమ్మ, జయమ్మ, మహేందర్, మాణిక్యమ్మ, రత్నమ్మ తదితరులు పాల్గొన్నారు.
వరి నాట్లే కార్యక్రమం ఇటువంటి పెద్ద ఎత్తున భూమి లేకపోవడంతో వీళ్ళు కూలీలకు పోయి ఉపాధి కొరకు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నిజమైనటువంటి గవర్నమెంట్ ఒక సర్వే చేసి భూమి లేనటువంటి వాళ్లకు ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారో అదేవిధంగా పట్టణ కేంద్రాలు, మున్సిపల్ కేంద్రాల్లో కూడా భూమి లేని కుటుంబాలను గుర్తించి వాళ్ళకి ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని దీనిపైన హైకోర్టులో మన వాళ్ళు ఒక కేసు కూడా వేసిండ్రు. హైకోర్టు నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నోటీస్ కూడా పోయింది. మున్సిపాలిటీలో కూడా భూమి లేనటువంటి పేదలకు కూడా పన్నెండు వేలు ఎందుకు ఇవ్వట్లేదు, మీరు సమాధానం చెప్పండి అని చెప్పి ఆరు నెలలు అవుతా ఉంది. గవర్నమెంట్కి హైకోర్టు నోటీస్ ఇచ్చి దానిపైన స్పందన లేదు. కాబట్టి గ్రామీణ ప్రాంతాలు అమలు చేస్తున్న ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఏడాదికి భూమి లేని వాళ్ళకి ఇచ్చే పన్నెండు వేల రూపాయలు పట్టణ ప్రాంతాలు మున్సిపాలిటీలో కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.